ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, మనము ప్రభుని స్తుతించడానికి చాలా సంకోచిస్తూ ఉంటామండి. బయటికి వెళ్ళినప్పుడు ప్రభు నామ స్మరణ మనము నిత్యము కలిగి ఉండాలి. కొందరు చూడండి, ప్రార్థన మందిరానికి వెళ్ళినప్పుడు వారు ప్రార్థన మందిరములో మౌనంగా ఉంటారే కానీ ప్రభువుని మాత్రము పొరపాటు కూడా స్తుతించరండి. పెదవులు కదిలించరు, నోరు తెరవరు, చేతులతో ఆరాధించరు, నిలవబడి హృదయపూర్వకముగా ప్రభు నామమును ఘనపరచలేనటువంటి పరిస్థితి ఈ రోజున చాలా మంది కనబడుతూ ఉంటుంది. అయితే వాక్యం ఏమంటుందో చదువుకుందాం. 135వ కీర్తన 2వ వచనము. యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా యెహోవాను స్తుతించుడి. ఆమేన్. దేవుని మందిరం యొక్క ఆవరణములో మనం నిలిచినప్పుడు మనము ప్రభువుని మనసారా స్తుతించాలండి. అలా స్తుతించడం వలన ఏమి కలుగుతుందంటే, దేవుని వలన మనకు గొప్ప జయము కలుగుతుందండి. దేవుని వలన గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుతామండి. ఆత్మీయంగా బలపరచబడతామండి. కనుక ఇక్కడ వాక్యం ఉంటుంది, యెహోవా మందిరములో నిలిచినటువంటి మనము ప్రభువుని స్తుతించాలట. ఈ రోజున దేవుని మందిరములో నిలిచినటువంటి నీవు ప్రభువుని స్తుతిస్తున్నావో లేదో, నీవైతే ప్రభువుని స్తుతించుము. నిశ్చయముగా ఆ స్తుతిలో ఉన్నటువంటి శక్తి, ఆ స్తుతిలో ఉన్నటువంటి ఆశీర్వాదము, ఆ స్తుతిలో ఉన్నటువంటి గొప్ప జయాన్ని నువ్వు పొందుతావండి. మన పితరులు ఎందరో దేవుని మందిరంలో నిలిచినప్పుడు వారు మనసారా స్తుతించారు, ఆరాధించారు, ప్రభునామమును మహిమపరిచారు. నీవైతే ఇప్పటికే ప్రభుని స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు. నా దేవుని యొక్క బలమైనటువంటి కృప అనేది నీకు తోడై నిలిచి ఉండును గాక. ఆ స్తుతిలో ఉన్నటువంటి శక్తిని నీవు పొందుకొనుము. ఆ స్తుతిలో ఉన్నటువంటి శక్తి నువ్వు పొందుకున్న వాడవై ఉన్నావు. నిశ్చయముగా నా యేసయ్య నిన్ను బహుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యెహోవా మందిరములో మేము మిమ్మల్ని స్తుతించాలని మీరు మాకు తెలియపరుచున్నారు తండ్రి. మందిరములోనే కాక బయటకు వెళ్ళినప్పుడు, ఇంటిలో ఉన్నప్పుడు, పని మీద వెళుతున్నప్పుడు, పరీక్ష రాయుచున్నప్పుడు ప్రతినిత్యము మీ నామమును స్తుతించేటువంటి గొప్ప దైవ సంబంధమైన కృప ఈ రోజున మాకందరికి మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని
యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.